బహుజన బంధువులందరికీ మన తాత సంక్రుడి వర్ధంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి పండగను జరుపుకునే ప్రతి వాళ్ళకి మన తాత చరిత్ర తెలపాలి, తెలియజేయాలి అనే ఉద్దేశంతో మీ ముందుకు ఈ చరిత్రను తీసుకురావడం జరుగుతుంది. అందరూ వినండి, విని ఆలోచించండి. మన తాత ముత్తాతలను చంపిరి, చంపి చావునే వేడుకగా జరిపించిరి. మన చరిత నిప్పుల్లో కాల్చేసిరి, కసితో మన బతుకు చీకట్లు బంధించిరి. ఆ కథే చెబుతున్న వినరా, ఆర్తితో చెబుతున్న వినరా, విని జాతులను జాగృతం చెయ్యరా. మన తాత ముత్తాతలను చంపిరి, చంపి చావునే వేడుకల జరిపించిరి. మన చరిత నిప్పుల్ల కాల్చేసిరి, కసితో మన బతుకు చీకట్లో బంధించిరి. జంబు ద్వీపములోన ప్రతి పండుగ దాచుకుంది, జంబు దీపములోన ప్రతి పండుగ దాచుకుంది విషాదము ఎద నిండుగా. ఆర్య బ్రాహ్మణ వలస ఆర్య బ్రాహ్మణ వలస మన కుతికపై కత్తులను నెత్తుటితో కడిగిందిగా. దొంగ చాటుగా యుద్ధములు చేసిరి, దొరికి నోళ్ళను కత్తులతో మేతేసిరి. దొంగ చాటుగా యుద్ధములు చేసిరి, దొరికి నోళ్ళను కత్తులతో నరికేసిరి. చంపి చావుకు కొత్త కథ నల్లిరి, వాళ్ళు చంపి చావుకు కొత్త కథ నల్లిరి, దాన్ని నిజమంటూ మనలను నమ్మించిరి. మన తాత ముత్తాతలను చంపిరి, చంపి చావునే వేడుకల జరిపించిరి. మన చరిత నిప్పుల్ల కాల్చేసిరి, కసితో మన బతుకు చీకట్లో బంధించిరి. ఎండవాన చలిని భరించుతూ వ్యవసాయముల వాళ్ళు ముందుండిరి. తీరొక్క దినుసును పండించుతూ ధాన్యరాశులు సిరుల తీరొక్క దినుసులను పండించుతూ ధాన్యరాశుల సిరులింటిలో పేర్చిరి. అది చూసి ఆర్యుల కళ్ళల్ని మండెను, ఆక్రమించాలనే ఆశ మొలకెత్తెను. పగబట్టి సంక్రుణ్ణి అతమార్చిరి, చంపి సంక్రాంతి వేడుక తమురిపించిరి. పగబట్టి సంక్రుణ్ణి చంపేసిరి, చంపి సంక్రాంతి వేడుక ముందుండిరి.
మన తాత ముత్తాతలను చంపిరి, చంపి చావునే వేడుకల జరిపించిరి. మన చరిత నిప్పుల్లో కాల్చేసిరి, కసితో మన బతుకు చీకట్లో బంధించిరి. జంబు ద్వీపము నాటి మన సంస్కృతి మనువాద సంతతి మార్చేసిరి. మాతృస్వామ్యము ఇచట వర్ధిల్లగా పితృస్వామ్యమునేమో నెలకొలిపిరి. అడుగడుగు ఆర్యుల అలవాట్లను మెడలోంచి మన పైన రుద్దేశెను. అడుగడుగు ఆర్యుల అలవాట్లను మెడలోంచి మన పైన రుద్దేశెను. ఆచార వ్యవహారముల దూరి, ఆచార వ్యవహారముల దూరిరి, వాళ్ళు తమదైన ముద్ర మనపై వేసిరి. మన తాత ముత్తాతలను చంపిరి, చంపి చావునే వేడుకల జరిపించిరి. మన చరిత నిప్పుల్లో కాల్చేసిరి, కసితో మన బతుకు చీకట్లో బంధించిరి. ఈ దేశమేలిన మొదటి రారాజులం, జంబు దీపాన వెలిగిన మహారాజులం, నీతికి నిలువెత్తు సాసాక్షులం, నేల న్యాయాన్ని రక్షించవచ్చినము. అడుక్కుంటే కాదనక, అడుగుతే కాదనక అన్ని పంచించినం. వామన మోసముకు బలి అయిపోయినం. రాహుకేతులమై రక్షించవస్తాము, మనువు వేషగాళ్ళ ఆటగట్టిస్తాము. మన తాత ముత్తాతలను చంపిరి, చంపి చావునే వేడుకల జరిపించిరి. మన చరిత నిప్పుల్లో కాల్చేసిరి, మన చరిత నిప్పుల్లో కాల్చేసిరి, కసిత మన బతుకు చీకట్లో బంధించిరి. మళ్ళీ మాతృస్వామ్యముకు జన్మ మళ్ళీ మాతృస్వామ్యముకు జన్మనిస్తాము, మా రూపదీపాలు వెలిగించుకుంటాము. ఓ మనువని రాజ్యకూటల్ని కూల్చుతాం, మా రాజ్యము మేమే స్థాపించుకుంటాము. జంబు దీపపు నాటి మా సంస్కృతి, జంబు దీపపు నాటి మా సంస్కృతి అష్టదిక్కుల్లోన నిర్మిస్తాము. ఆది అంతము ఇంకా మేమవుతాము, ఆది అంతము ఇంకా పయనిస్తాము.
ఆది అంతము ఇంకా మేమవుతాము, ఆది జాంబవుడి అడుగుల్లో పయనిస్తాము. ఆ ఆది జాంబవుడి అడుగుల్లో పయనిస్తాము, ఆది జాంబవుడి అడుగుల్లో పయనిస్తాము, ఆది జాంబవుడి అడుగుల్లో పయనిస్తాము. జై భీమ్, జై భీమ్, జై.
జై భీమ్, జై భీమ్.